హాయ్ నమస్తే అండి, నేను సారంగ్ Pani. ఈరోజు వీడియోలో రెండు అరటిగెలు హార్వెస్ట్ చేసేది ఉన్నదండి, అది చేద్దాము. ఎందుకంటే అసలు వాస్తవానికి ఎప్పుడైనా కానీ అరటి చెట్ల పైనే పండ్లుగా మారేలాగా చూద్దామని అనుకుంటున్నా. వీలు కాని కారణం ఏంటంటే అవి పడిపోతూ ఉన్నాయి, మనకు ఆ సపోర్టింగ్ కర్ర లేకపోయేసరికి పడిపోయే పరిస్థితి ఉన్నది. ఫస్ట్ ముందుగా మాత్రము ఎందుకు చేస్తున్నా అనేది ఒకసారి మీకు చూపిస్తారండి. ఇది చూడండి, ఇది రీసెంట్గా నేను ఈ పిలక పెద్దగా ఉండేనండి. ఈడ మా ఫ్రెండ్కి ఒక అతనికి కొట్టించినప్పుడు ఏమైందంటే ఇది ఆల్రెడీ గెలిన తర్వాత మాత్రం కొడితే ఏమవుతుందంటే ఆ పిలక అనేది ఎప్పుడైతే తీసినామో దాని బలం పోయి ఆ విధంగా పడిపోయింది. దీనికి జాయింట్ అయితే ఉంటుంది కాబట్టి కొంతవరకు ఇప్పుడు కట్ చేసినా కూడా వృధా ఇవి. నేను ఇది కనీసం 8 నెలలు పెంచిన తర్వాత మాత్రమే మనకు ఈ స్థాయికి వస్తాయి. 8 నుండి 9 నెలల వయసున్న మొక్క అని చెప్పచ్చు. ఈ టైంలో పడిపోయిందంటే మనకి ఏంటంటే ఇంకొక జస్ట్ ఒక నెల రోజులు అయితే మనకి ఇవన్నీ టైట్ అయిపోవు. కాబట్టి నేను పిలకలు అనేది ఇప్పుడు తీయదలుచుకోలేదండి, ఎందుకంటే తీస్తే ఇట్లాంటి సమస్యలు ఎదురవుతాయి. ఇంకొకటి ఇదే విధంగా పడిపోయిన దాన్ని నేను కొంతకాలం అట్లనే ఉంచితే మనకి ఏంటంటే ఎట్లా చేసి మన కింద ఎంతో కొంత ఎయిర్ అనేది మనకు భూమిలో జాయింట్ ఉంటుంది కాబట్టి అవి టైట్ అయినాయి. ఇది చూడండి, ఇది కూడా నేను ఒకప్పుడు ఆ పిలక తీసిన తర్వాత ఈ చెట్టు పడిపోయింది. పడిపోయిన తర్వాత ఏంటంటే మనకు ఇక్కడ నేను బ్రౌనింగ్ కట్టేసరికి చూడండి, అసలు జస్ట్ మనకు దాని గెల మొత్తం ఏడుకాడికి అస్థిపంజరం ఉన్నట్టున్నది చూడండి. మనం సాధారణంగా దీని గెల చూడండి ఈ విధంగా మనకు సన్నగా ఉన్నది చూడండి. ఇదంతా బ్రౌనియన్ పని. ఇలా కట్టేసేసరికి మొత్తం అదంతా మొత్తం చీల్చింది. సరే, ఏదేమైనా పడిపోయిన తర్వాత ఇంతకు ముందు చూపించినటువంటి దానిలాగానే ఉండే. కాకపోతే దీన్ని ఎట్లా చేసి నేను కొంతకాలం గెలపైన ఉంచుదామనే ఉద్దేశంతో ఉంచితే మాత్రం మనకి ఈ విధంగా టైట్ అయినాయి. ఇవి కట్ చేసే ప్రయత్నం చేస్తా. ఫస్ట్ అయితే ఇవి కడగాలండి. ఇక్కడ పరిస్థితి ఏంటంటే ఇవి కంపల్సరీ కడగాలి, ఎందుకంటే ఇవి మనకు భూమి పైన పడి ఉన్నది. ఈ గెల మొత్తం కింద అంటుంది కాబట్టి దీన్ని కడుగుతున్నా. మనకు బలమైన మొక్క అంటే మాత్రము చూడండి మొత్తం స్ట్రాంగ్ అయింది. ఇది ఆల్రెడీ వంగిపోయింది, ఎప్పుడు పడేది తెలియదు. దీన్ని కట్ చేయాలంటే కొంచెం గగనమే. వెయిట్ అయితే బాగున్నది, కట్ చేద్దాం.
ఇంకొకటి దీన్ని కూడా కట్ చేసే ప్రయత్నం చేస్తానండి. వచ్చే శివరాత్రి కాబట్టి అప్పటి వరకే పండ్లు మగ్గుతాయి కావచ్చు. చలికాలం కాబట్టి కొంచెం లేట్గా మగ్గుతాయి. అందుకోసం నేను ఈ 3 గెలలు అయితే కట్ చేస్తున్నా. ఒకటైతే కింద పడిపోయింది, ఇంకొకటి అయితే ఫుల్ టైట్ అయిపోయింది, నో ప్రాబ్లం. ఇది కూడా నేను చేస్తాను, ఎందుకంటే ఇక్కడ కింద మనకు ఈ చెట్టు ఈ నీడకు మొత్తం డ్యామేజ్ అయిపోతుంది. ఇది బ్లూబెర్రీ చెట్టు. ఓకే అండి, మనం ఈరోజు మాత్రము ఈ విధంగా 3 గెలలు అయితే మనం హార్వెస్ట్ చేసి మనం ఈ విధంగా కట్టుకోవడం జరిగింది. మొత్తం హస్తాల వరకు నేను కట్ చేసి ఒక ట్రేలో పెడదామని ప్రయత్నం చేసిన. కాకపోతే ఏంటంటే ఒకవేళ దీంట్లో గెలలు వేరు వేరు కాబట్టి ఒకవేళ కిందున్న గెలలు కనుక తొందరగా మగ్గినాయి అనుకో, పైన ఉన్న గెలలు ఒకవేళ మగ్గకపోతే ఆ ఒత్తిడికి అంత ఖరాబ్ అవుతాయి. అందుకోసం ఈ విధంగా కడుతున్నా. ఈ విధంగా కడితే ఒకటి మైనస్ ఏంటంటే ఇప్పుడు మనకు చలికాలం కాబట్టి మనం బయట ఓపెన్ ప్లేస్లో కట్టినాం కాబట్టి ఏమవుతుందంటే ఈ మంచుకు కానీ ఈ చలికి తొందరగా మగ్గే అవకాశాలు లేవు. ఎందుకంటే అంతకుముందు కొంచెం వేడి ఉన్నప్పుడు మాత్రము మనకు ఒక 10-12 రోజులలో మగ్గుతాయి. ఇప్పుడు చలికాలం కాబట్టి కొంత కింది కింద కాయలు ఏమవుతాయంటే గట్టిగా మన కట్టెలాగా తయారవుతున్నాయి. అందుకోసం నేను కట్ చేసి నేను మామూలుగా ట్రైన్లోనే వేసి పెడదాం అనుకున్నా, కానీ 2-3 రకాలటువంటి గెల్లు కట్ చేసినాం కాబట్టి కొంచెం హెచ్చు తగ్గులు ఉంటాయి కదా మన పండ్లు మగ్గినప్పుడు, మళ్ళీ వేరే డ్యామేజ్ అవుతుంది అనే ఉద్దేశంతో ఇట్లా కడుతున్నా. వీటికి మాత్రం కొంచెం గాలి తాకకుండా కడితే మాత్రము ఏమైనా తొందరగా మగ్గే అవకాశం ఉంటాయి. డేస్ వరకు 15 డేస్ వరకు మనకు పండ్లు తీసుకోవచ్చు. ఖచ్చితంగా వీటి పండ్లను మాత్రం నేను అడిగిన వాళ్ళకు మాత్రమే ఇస్తానండి. ఒక చిన్న పొరపాటు ఏంటంటే నేను పండ్లు రాగానే ఇంట్రెస్ట్ లేని వాళ్ళకు అంటే మామూలుగా మరీ మరీ పిలిచిస్తే ఏమవుతుందంటే ఎంత కష్టపడి మనం మన ఇంటికాడ పండించుకున్న బాపతి ఏంటంటే కొందరు ఇష్టపడతారు నేచర్ను, అట్లాంటి వాళ్ళకి ఇస్తే ఏంటంటే ఎంజాయ్ చేస్తారు. సాధారణంగా ఇవే పండ్లు బయట మనకు మార్కెట్లో ఒక 50 రూపాయలకు పెడితే దొరుకుతాయి అన్న టైపు కొందరు ఉంటారు కదా, వాళ్ళకి తీసుకపోయి ఇస్తే ఏంటంటే ఈజీగా తీసుకుంటున్నారు కాబట్టి అలాంటి వాళ్ళకి కాకుండా ఖచ్చితంగా కొందరు ఇష్టపడే వాళ్ళకు మాత్రం నేను ఈసారి మాత్రం ఈ పండ్లు ఇచ్చే ప్రయత్నం చేస్తా. ఓకే అండి, ఇది వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. ఈ వీడియో కనుక నచ్చితే దయచేసి నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you అండి, thank you.